దక్షిణ షిరిడిగా పేరుగాంచిన దిల్సుఖ్ నగర్ సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామని సాయిబాబా దేవాలయం చైర్మన్ శ్యామ్ కుమార్ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి బాబాను దర్శించుకోవాలని కమిటీ సభ్యులు కోరారు. ప్రతి సంవత్సరం 80,000 మంది గురు పౌర్ణమి వేడుకలలో సాయిబాబా దర్శనానికి వస్తారని, ఈ సంవత్సరం 1,00,000కు పైగా భక్తులు దర్శనానికి వచ్చే అవకాశం ఉందని, వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల 9 నుండి 11వ తేదీ వరకు 3 రోజుల పాటు గురు పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు.
గురు పౌర్ణమి అంటేనే సాయిబాబా అని గుర్తొస్తుంటారు జనాలకి. 40 సంవత్సరాల నుంచి దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడిలో మనకు గుడి ఏర్పడింది. 36 సంవత్సరాల నుంచి ఇక్కడ గురు పౌర్ణమి కార్యక్రమాలు ఘనంగా చేస్తున్నాం. షిరిడీలో ఏ విధంగా చేస్తుంటామో ఇక్కడ కూడా అదే విధంగా ఈసారి కూడా 3 రోజులు కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించింది కమిటీ. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ వారి సహకారము, మున్సిపల్ వారి సహకారము, ఉన్న అవసరాన్ని బట్టి మెడికల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు పొద్దున్న నుంచే మనకు 5 o'clock నుంచే రష్ ఎలానో ఉంటుంది. పొద్దున నాదస్వరం, తర్వాత అభిషేకము, తర్వాత సాయి ఏకాహము, 24 గంటలు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. పౌర్ణమి, ఆ రోజు పౌర్ణమి కాబట్టి చండీ హోమం కూడా ఉంటుంది. చండీ హోమం తర్వాత మనకు మధ్యాహ్నం పొద్దున నుంచే మనకు అన్నప్రసాదం బాబా వాళ్ళు స్టార్ట్ అవుతుంది. సుమారు 30 నుంచి 40 వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. గుడికి ఆ రోజు 60 నుంచి 70 వేల మంది దర్శనానికి వస్తారని చూస్తున్నాము. సార్, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ 3 రోజులు కావాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు మనకు 24 గంటలు గుడి ఓపెన్గా ఉంటుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురువారమే వచ్చింది కాబట్టి భక్తులు ఎలా అయినా వస్తారు. రష్ మనకు పొద్దున కొంచెం రష్ ఉంటుంది. కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు ఈవినింగ్ కూడా రావచ్చు, ఎందుకంటే మనకి 24 గంటలు గుడి ఓపెన్గా ఉంటుంది.
దిల్సుఖ్నగర్ షిరిడి బై సాయిబాబా సంస్థానం 40 సంవత్సరాలకెళ్ళి స్టార్ట్ అయింది. అప్పటికెళ్ళి గురు పౌర్ణమి మేము చేస్తూనే ఉన్నాము. చిన్న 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 బాబా దేవుళ్ళు ఎదుర్కొంటూ ఈ రోజుకు బాబా గుడి ఒక క్షేత్రంలాగా, దక్షిణ షిరిడిలాగా పేరు తెచ్చుకున్నటువంటి దేవస్థానం. షిరిడిలో ఎటువంటి మంచి పేరుందో దిల్సుఖ్నగర్ సాయిబాబాకు అంత మంచి పేరుంది. ఎక్కడికి వెళ్ళి భక్తులు వస్తారంటే ప్రతి ఒక్క కాలనీలో గుడి ఉంది, కానీ దిల్సుఖ్నగర్ సాయిబాబా గుడికి పోతే మా మొక్కులు తీరుతాయనే పద్ధతిలో ఇంతకుముందు టీవీ వాళ్ళు కానీ వీడియో వాళ్ళు కానీ మొత్తం సర్వే చేస్తే, అయ్యా మాకు ఇక్కడికి వస్తే మేము కోరుకుంటే మా పనులు ఇక్కడ మంచిగా జరుగుతాయని, కాబట్టికే మేము ఇక్కడికి వస్తున్నామని చెప్పి భక్తులు చెప్పడం నుంచి మాకు చాలా ఆనందం అని అనిపించింది.
ఆ ఆనందాన్ని మేము తిలకరిస్తూ ప్రతిరోజు ఉన్నటువంటి ప్రతి కమిటీ వచ్చి ఇక్కడ ఏ కమిటీ వచ్చినా కూడా కార్యక్రమాలకు కానీ, గుడి నడిపించడం కానీ, సిస్టమేటిక్ కానీ కంప్యూటర్ ద్వారా పనులు జరుపుతూ ప్రతి నిత్యం ప్రసాదాలు భక్తులకు వచ్చిన వాళ్ళందరికీ పెట్టుకుంటూ అన్నదానానికి ప్రతి ఒక్కరు డబ్బులు 100 కట్టినా, 500 కట్టినా, 2000 కట్టినా, లక్ష కట్టినా, 2 లక్షలు కట్టినా, 5 లక్షలు కట్టినా వాళ్ళందరికీ వేరే స్పెషల్గా భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ భక్తులకు నిత్య అన్నదానం వాళ్ళకు ఒక సపరేట్గా పెట్టబడుతుంది. ట్రస్టీస్ కూడా వచ్చిన విఐపీస్ వాళ్ళకు కూడా మంచి భోజనం పెట్టబడుతుంది. ఈ టెంపుల్ ఇప్పటివరకు డెవలప్ అయిందంటే భక్తులతోటి, ఆకర్షణతోటి. ఇది మనం ఏదో సొంతం కాదు, భక్తులు ఉన్నప్పుడే భగవంతుని సేవ ఉంటుంది, అప్పుడే ఈ గుడి ముందుకు పోతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ దిల్సుఖ్ నగర్ నందు ఇది గురు పౌర్ణమి ఉత్సవాలు జరుగుతున్నాయి. 9, 10, 11 ఈ 3 రోజులు చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం గురువారం వచ్చింది కాబట్టి అన్నీ కూడా ప్రతి ఒక్క బందోబస్తు అన్ని విధాల భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేశాం. ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. గురువారం కదా అని చెప్పి మీరు రష్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఇది అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అన్ని విధాలా మేము బందోబస్తు చేశాము. ఆ రోజు కనీసం లేదా 35 నుంచి 40 వేల మందికి భోజనం కూడా ఇంతజాం చేశాము. 4 జాగాలలో 5 జాగాలలో దాన్ని ఏర్పాటు చేస్తాం జరిగింది. ఆ విధంగా ఇచ్చేసి ఏ ఒక్క భక్తునికి కూడా అసౌకర్యం కలగకుండా మేము తీసుకున్నాం. పోలీస్ సౌకర్యం తీసుకున్నాము, మున్సిపాలిటీ సౌకర్యం తీసుకున్నాము, వాటర్ వర్క్స్ వాళ్ళది తీసుకున్నాము, ఫైర్ వాళ్ళది తీసుకున్నాము. ఇలా తర్వాత మెడికల్ గురించి కూడా కొన్ని అంబులెన్స్ గిట్ల పెట్టి ఇది చేస్తూ సౌకర్యం కలగకుండా ఎవరైనా డాక్టరు ఎమర్జెన్సీగా ఇక్కడ వచ్చినా కానీ అన్ని విధాల ఏర్పాటు చేసి ఉన్నాము. కాబట్టి ఎవరు కూడా అసౌకర్యపడవలసిన అవసరం లేదు. భక్తులందరూ కూడా గమనించి గురు పౌర్ణమిని చాలా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా తెలుసుకొని ఈ యొక్క గురు పౌర్ణమి ఉత్సవాలను మీ అందరూ కూడా సహకరించి జయప్రదం చేయాలని చెప్పి మరొక్కసారి భక్తులకు వినవి చేసుకుంటే ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.